నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్ రెడ్డి ఈరోజు ఈ శంఖారావం కార్యక్రమం చూస్తుంటే చాలా అద్భుతంగా జరుగుతుంది. జగన్ రెడ్డి సిద్ధమైన సభలు పెట్టి, బస్సులు పెట్టి, మందిచ్చి, బిర్యానీ పొట్లాలిచ్చి ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికి సిద్ధమైన సభలు పెడుతుంటే, కానీ ఈరోజు నిస్వార్థంగా మన nara lokesh గారు వచ్చారని చెప్పి నిస్వార్థంగా వచ్చిన తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జగన్ రెడ్డి ఈరోజు రోడ్లపైకి వచ్చి ఓట్లు అడిగే పరిస్థితిలో లేడు కాబట్టి సిద్ధమైన సభలు పెట్టి సెల్ఫ్ డబ్బాలు కొట్టుకొని కార్యకర్తలు రెచ్చగొట్టి మీడియా ప్రతులపైన దాడులు చేసి అధికారంలోకి రావాలనుకుంటున్నాడు. కానీ మేము అడుగుతున్నాం జగన్ రెడ్డి గారిని, దేనికి నువ్వు సిద్ధం సభలు పెడుతున్నావు? రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోవడానికే నువ్వు సిద్ధం సభలు పెడుతుండేది, దేనికి సిద్ధం నువ్వు అని చెప్పి మేమందరం అడుగుతున్నాము. ప్రభుత్వ ఉద్యోగాలకు ఆ ఉద్యోగస్తులు 1వ తారీఖు నువ్వు జీతం ఇవ్వకపోవడానికే నువ్వు సిద్ధం అని చెప్పి మేము అడుగుతున్నాము. రాష్ట్రంలో నిరుద్యోగులు వలసపోవడానికే నువ్వు సిద్ధం అని చెప్పి మేము అడుగుతున్నాము. పంట నష్టం వచ్చిన రైతులకు న్యాయం చేయకపోవడానికే నువ్వు సిద్ధం అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా మేము అడుగుతున్నాము. ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఎంత దారుణంగా ఉన్నా మనకు తెలుసు, రోడ్లు వేయకపోవడానికే నువ్వు సిద్ధం అని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మందు ఏర్లై పారించడానికే నువ్వు సిద్ధం అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు నీ ఎమ్మెల్యేలు ఇసుకని అడ్డగోలుగా అమ్ముకోవడానికి నువ్వు సిద్ధమా అని చెప్పేసి మేము అడుగుతున్నాము. దేనికి సిద్ధం జగన్ రెడ్డి? వైసీపీ నాయకులకు ఒకటే అడుగుతున్నాము, who killed బాబాయ్ అనే దానికి సమాధానం చెప్పి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఓట్లు అడగాల్సిందిగా కూడా మేము అందరిని అడుగుతున్నాము. అదేవిధంగా ఇటువంటి అసమర్థ ముఖ్యమంత్రిని మనం ఎక్కడా చూడలేదు. జనసేన టీడీపీ ఒక కలయిక వీళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తా ఉంది. గతంలో కూడా మనం చూసాం, nara lokesh గారు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా యువగళం పేరు పైన దాదాపు 3200 కిలోమీటర్లు తిరిగి కార్యకర్తలకైతేనే కానీ అటు జనసేన కార్యకర్తలందరికైతేనే కానీ ఒక భరోసా ఇచ్చి వాళ్ళు చేసిన డెవలప్మెంట్స్ అయితేనే కానీ తెలుగుదేశం పార్టీ చేసిన డెవలప్మెంట్స్ అయితేనే కానీ అన్ని చూపించి ఒక భరోసాగా తోడుగా నిలబడడం జరిగింది. అదేవిధంగా మొన్న జెండా సభలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అయితేనే కానీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితే కానీ ప్రజలకు నిలబడిన తత్వం అయితే వాళ్ళు ఇచ్చిన భరోసా మనం అందరికీ తెలుసు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిస్థితి బాగాలేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు ప్రజలందరూ స్వాగతిస్తూ ముందుకు వచ్చిన దానికి వారికి పేరు పేరుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారికి పెద్దలు అనంతపురం జిల్లా అంటే ఎంతో ఇష్టమైన జిల్లా, అనంతపురం జిల్లా వెనకబడిపోయింది, అనంతపురం జిల్లాని ముందు తీసుకెళ్లాలని చెప్పేసి ఎన్నోసార్లు మనతో ప్రస్తావించారు. ఖచ్చితంగా రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో ఖచ్చితంగా అనంతపురం జిల్లాకి న్యాయం జరుగుతుంది, అనంతపురం అర్బన్ కూడా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఇరు పార్టీల నుంచి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అనంతపురం అర్బన్లో స్థానిక ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేశాం అభివృద్ధి చేశామంటున్నారు తప్పితే ఎటువంటి అభివృద్ధి లేదని చెప్పేసి మన అందరికీ తెలుసు.